ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తద్రవ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం బాలారిష్ట దోషాల గురించి తెలుసుకుందామండి. చాలామంది పిల్లలు మాట వినకపోవటం, మానసిక పరిస్థితి బాగలేకపోవటం, ఇవన్నీ ఎలా అని చాలామంది అనుకోవటం జరుగుతుంది. కాబట్టి ఈ బాలారిష్ట దోషాలు మనం ఒకసారి వారి జన్మ చక్రంలో జన్మ కుండలి మనం పరిశీలిస్తే ఏ ఏ గ్రహాలు ఉంటే, ఏ స్థానాలు ఉంటే ఈ బాలారిష్ట దోషాలు ఉంటాయి ఒకసారి మనం పరిశీలిద్దాము. ఎందుకంటే ఈ బాలారిష్ట దోషాలు ఉన్నట్లయితే శిశువు జన్మించిన తర్వాత 4 సంవత్సరాల లోపల మరణించడానికి ఆస్కారం ఉంది. ఈ 4 సంవత్సరాల లోపల మరణించినట్లయితే తల్లి పాప కర్మం అది ఆ శిశువు మీద పడుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా 4 సంవత్సరాల తర్వాత అంటే 8 సంవత్సరాల లోపల మరణిస్తే తండ్రి పాప కర్మ ఫలితం అని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా 12 సంవత్సరాల లోపల అంటే 9 కానీ 10 కానీ 11 కానీ 12 సంవత్సరాల లోపల ఆ బాబు, ఆ శిశువు మరణించినట్లయితే అది ఆ శిశువు పురాకృత పాపకర్మ ఫలితం అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇట్టి దోషాలు మనం నివృత్తి చేసుకోవడానికి ప్రతి సంవత్సరం ఆ శిశువు జన్మించిన రోజున, పుట్టినరోజున ఆడంబరంగా మనం ఖర్చు చేయకుండా దగ్గరలోని దేవాలయాల్లో ఆ బాబు పైన మనం అభిషేకం కానీ, జపాలు కానీ, దానాలు కానీ మనం చేసినట్లయితే ఈ దోష నివృత్తి అవుతుంది. ఆ శిశువుకి ఉన్నటువంటి ఆయుష్ మనం పెంచిన వారు అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ శిశువు జన్మించిన తర్వాత 12వ రోజు కానీ లేదా 21 రోజు లోపల ఆ శిశువుకి ఏమైనా దోషాలు ఉన్నవా అనేది మనం పరిశీలించుకుంటే ఎలాంటి సమస్యలు లేకుండా జీవితంలో ఉంటుంది. కాబట్టి మనం ఈ బాలారిష్ట దోషాలు మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే లగ్నమున గురు ఉన్న చంద్రుడు 6, 8వ ఇంట కానీ 12వ ఇంట కానీ ఉన్న సూర్యరహిత పాపగ్రహాల చేత కానీ రాహు చేత కానీ చూసినట్లయితే ఆ శిశువు వెంటనే మరణించటానికి అవకాశం ఉన్నది. చంద్రుడు గండాంత నక్షత్రాలతో కూడుకున్న ఉన్న చంద్రుడు ముత్య భాగమున ఎందుండి పాపుల చేత చూడబడితే ఆ శిశువు వెంటనే మరణించడానికి అవకాశం ఉందండి. అంతేకాకుండా రవి, చంద్రుడు, కుజుడు బుధుడు, గురుడు, శుక్రుడు, శని భగవానుడు ఈ గ్రహాల పాప నక్షత్రంలో ఉండి, ఈ పాప నక్షత్రంలో ఉండి 5, 9 స్థానాలు ఉంటే ఆ వంశం మొత్తం నశించటానికి అవకాశం ఉన్నది, మేనమామతో సహా. లగ్నమునకు 4వ ఇంట రవి చంద్రులు, 7వ ఇంట శని భగవానుడున్న అది మాతృనాశనమునకు అవుతుంది. అంతేకాకుండా లగ్నమునకు 6వ స్థానమున పాపగ్రహాలు ఉన్నట్టయితే సోదరులు నాశనం కావడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా చంద్రలగ్న జన్మ లగ్నమునకు పాపగ్రహాల చేత చూడబడితే శుభగ్రహ దృష్టి లేనిచో గురువు 1 కానీ 4వ ఇంట కానీ 7వ ఇంట కానీ 10వ ఇంట కానీ లేకపోతే ఆ తల్లి మరణించడానికి అవకాశం ఉందండి. లగ్నమునకు 12వ ఇంట రవి చంద్రులు కానీ కుజుడు 4వ ఇంట కానీ ఉన్నట్లయితే ఆ తల్లి గర్భంతో సహా మరణించడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ పాపగ్రహాలైన అంటే కుజుడు, రవి, శని భగవానుడు, రాహు, కేతువు సౌమ్యగ్రహాలంటే గురుడు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు సంబంధరహితులై 6, 8, 12 స్థానాలు ఎందుండగా గురువు కానీ శుక్రుడు కానీ ఈ పాపగ్రహాల మధ్య ఉన్నట్లయితే ఆ వెంటనే శిశువుతో సహా తల్లి మరణించడానికి అవకాశం ఉందండి. లగ్నమందు 7వ ఇంట పాపగ్రహాలుండి శుభదృష్టి సంబంధం లేకపోతే ఆ శిశువు నెల లోపల మరణించడానికి లేదా ఆపరేషన్ చేసే సమయంలో మరణించడానికి అవకాశం ఉందన్నమాట. చంద్రలగ్నాత్తు 4వ ఇంట పాపగ్రహాలుండి వారిలో రవి కలిసి ఉన్నట్లయితే తల్లి కూడా మరణించడానికి అవకాశం ఉందన్నమాట. రవి భగవానుడు బలవంతుడై శుక్రునికి 3వ ఇంట ఉండి శని చేత చూడబడిన లేదా కలిసి ఉన్న క్షీణచంద్రుడు పాపుల చేత చూడబడితే ఆ తల్లి సహా శిశువు మరణించడానికి అవకాశం ఉంది. లగ్నాధిపతి కానీ అష్టమాధిపతి కానీ అష్టమం నందు శుభదృష్టి లేక పాపుల చేత చూడబడితే క్షీణచంద్రుడు ఉన్నట్లయితే తల్లి మరణించటానికి అవకాశం ఉన్నది. అంతేకాకుండా జన్మలగ్నాతు చంద్రుడు 8వ ఇంట కానీ కుజుడు 7వ ఇంట, రాహు 9వ ఇంట, శని లగ్నమందు, గురువు 3వ ఇంట, శుక్రుడు 6వ ఇంట, బుధుడు 7 కానీ 4వ ఇంట, కేతువు 2వ ఇంట్ల జన్మమునందున రవి 5 కానీ లేదా 12వ ఇంట ఉన్నట్లయితే బాలారిష్ట దోషాలని మనం చెప్పుకోవచ్చండి. ఈ జనన సమయాన బాలారిష్ట దశ కూడా వచ్చినట్లయితే ఎక్కువ దోషం ఉంటుంది. జన్మ లేక చంద్ర లగ్నములకు కేంద్రాలలో 4, 7, 10 స్థానాలలో రవి కానీ కుజుడు కానీ శనులు పాపులుగా మనం చెప్పుకోవచ్చు అండి. కాబట్టి జన్మ లగ్నమునకు 1, 5, 6, 7, 8, 12 స్థానాలందు పాపగ్రహాలు ఉన్నను చూడబడినను క్షీణచంద్రుడు 12వ ఇంట ఉన్నట్లయితే బాలారిష్ట దోషమని చెప్పడం జరుగుతుందండి. ఈ జనన సమయమున అష్టమాధిపతి దశ వచ్చినా అది కూడా బాలారిష్ట దోషమే. లగ్నమున శని భగవానుడు, 7వ ఇంట రవి, 8వ ఇంట కుజుడు ఉండి చంద్రుడు పాపుల చేత చూడబడితే బాలారిష్ట దోషమని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కుజుడు లగ్నమందు శని భగవానుడు 6వ ఇంట కానీ 8వ ఇంట కానీ ఉన్నట్లయితే అది బాలారిష్ట దోషం. చంద్రుడు శని కానీ రాహుతో కానీ కలిసి లగ్నమందుండి 7వ ఇంట కుజుడు ఉన్నట్లయితే అది బాలారిష్ట దోషము. అంతేకాకుండా ఇప్పుడు నేను మీకు కొన్ని సూత్రాలు తేలికగా చెప్తాను, అవి గుర్తుపెట్టుకోండి. జన్మ లగ్నమున ఒక పాపి, 7వ ఇంట ఒక పాపగ్రహము ఉన్నట్లయితే చంద్రుడితో ఒక పాపగ్రహము ఉంటే అది బాలారిష్ట దోషము. జన్మ లగ్నమున ఒక పాపి, 7వ ఇంట ఒక పాపగ్రహము ఉన్నట్లయితే చంద్రునితో ఒక పాపగ్రహము ఉన్నట్లయితే అది బాలారిష్ట దోషము. లగ్నమున 8వ ఇంట పాపులు కానీ 12వ ఇంట క్షీణచంద్రుడు ఉన్నట్లయితే అది బాలారిష్ట దోషము. చక్రంలో ఈ రాశి చక్రంలో 6వ ఇంట కానీ 8వ ఇంట కానీ చంద్రుడు ఉండి పాపగ్రహం చూస్తే బాలారిష్ట దోషము. అంతేకాకుండా చంద్రుడు ఏ రాశి ఎందైనా అంత్య నవాంశనందు ఉన్నట్లయితే అది బాలారిష్ట దోషము. లగ్నంలో చంద్రుడు శని రాహువులుండి 8వ ఇంట కుజుడు ఉన్నట్లయితే అది బాలారిష్ట దోషము. లగ్నంలో కుజుడు 6వ లేదా 8వ ఇంట శని భగవానుడు ఉన్నట్లయితే అది బాలారిష్ట దోషం అని చెప్పుకోవచ్చండి ఆ చక్రం. అంతేకాకుండా ఈ రాశి చక్రంలో లగ్నంలో చంద్రుడు, 8వ ఇంట కుజుడు, 9వ ఇంట రవి, 12వ ఇంట శని భగవానుడు ఉన్నట్లయితే అది బాలారిష్ట దోష చక్రం అని చెప్పుకోవచ్చు. లగ్నాత్ 8వ ఇంట 1, 4, 7, 10 స్థానాలందు పాపులు ఉంటే అది బాలారిష్ట దోషం అని చెప్పుకోవచ్చు. లగ్నమందున 8వ ఇంట పాపులు ఉన్నా అది బాలారిష్ట దోష చక్రం అని చెప్పుకోవచ్చండి.
లగ్నంలోనూ 7వ ఇంట పాపలో ఉన్నా సరే అది బాలారిష్ట దోష చక్రం అని చెప్పుకోవచ్చు. లగ్నం కానీ చంద్రుడు కానీ పాపుల మధ్య ఉన్నట్లయితే ఆ శిశువుకి బాలారిష్ట దోషం ఉందని చెప్పుకోవచ్చండి. క్షీణచంద్రుడు 6, 8, 12 ఇంట ఉన్నా అది బాలారిష్ట దోషం చెప్పుకోవచ్చు. పాపులతో కలిసి క్షీణచంద్రుడు 1, 5, 7, 9 ఇంట ఉన్నట్లయితే అది బాలారిష్ట దోషం చెప్పుకోవచ్చండి. అంతేకాకుండా 7, 8 స్థానాలలో అంటే సప్తమ స్థానం, అష్టమ స్థానములలో పాపులు ఉన్నట్లయితే అది బాలారిష్ట దోషం. శుభులు 1, 4, 7, 10 స్థానాలలో లేకున్నా కేంద్రములు 1, 4, 7, 10 చూసినట్లయితే జన్మించిన శిశువు ఎక్కువ కాలం జీవించడాన్ని మనం చెప్పుకోవచ్చండి. లగ్నాధిపతి కానీ చంద్రుడు ఉన్న రాజ్యాధిపతి కానీ బలహీనుడై దుఃఖస్థానంలో ఉన్న ఆ రాశి మేషం నుండి ఎన్నవది అగునో అన్నవ ఏటా ఆ శిశువు మరణిస్తాడని మనం చూసుకోవచ్చు. అంతేకాకుండా లగ్న ద్రేకానాధిపతి కానీ చంద్రుడున్న ద్రేకానాధిపతి కానీ బలహీనుడై దుఃఖస్థానంలో ఉన్నట్లయితే ఆ రాశి ఎన్నవది అగునో అన్నవ మాసమున ఆ శిశువుకి ఇబ్బంది కష్టం కలగడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా నవాంశ లగ్నాధిపతి కానీ చంద్రుడున్న నవాంశాధిపతి కానీ బలహీనుడై దుఃఖస్థానంలో ఉన్న ఆ నవాంశ రాశి మేషాధిపతిగా ఎన్నవది అగునో అన్ని రోజులు మాత్రమే బతకడానికి అవకాశం ఉందన్నమాట. మనం ఇవి చెప్పేటప్పుడు ఈ అరిష్ట యోగాలలో చెప్తున్నప్పుడు మనం బలబలాలను 5, 8 స్థానాల్లో ఉన్నటువంటి ఆ పాపగ్రహాలను చూసి మనం అరిష్టాల గురించి మనం తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. రాశి చక్రంలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నట్లయితే బాలారిష్ట దోషాలని మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఈ బాలారిష్ట దోషాలు ఏ విధంగా ఫెయిల్ కావడానికి ఆస్కారం ఉంది, భంగం కావడానికి ఆస్కారం ఉంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్లయితే శుక్లపక్షమున రాత్రుల్లో కానీ కృష్ణపక్షమున పగటి కాలంలో కానీ పుట్టిన శిశువుకు దోషం లేదని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా లగ్నాధిపతి బలవంతుడై శుభులచే చూడబడిన బాలారిష్ట దోషం భంగమవుతుంది. నవాంశలో పూర్ణచంద్రుడు శుభ అంశంలో నుండి శుక్రునిచే చూడబడిన బాలారిష్ట దోషం పోతుందండి. అంతేకాకుండా బుధ గురు శుక్రులలో శుభ అంశంలో ఉండి శుక్రునిచే చూడబడితే బాలారిష్ట దోషం పోతుంది. 3, 6, 12 స్థానాలలో రాహు ఉండి శుభులు చూసినా ఆ బాలారిష్ట దోషం పోతుంది. అంతేకాకుండా గురుడు బలవంతుడై లగ్నంలో ఉన్నను లేదా చూసినను ఆ బాలారిష్ట దోషం పోతుంది. చంద్రుడు పాపుల సంబంధం లేక రెండు శుభగ్రహాల మధ్య ఉన్నట్లయితే బాలారిష్ట దోషం పోతుంది. 11వ స్థానంలో బుధుడు, గురుడు, శుక్రుడు పాపుల సంబంధం లేకున్నా బాలారిష్ట దోషం భంగమవుతుంది. జననకాల దశమాధిపతి శుభుల మధ్య ఉన్నట్లయితే, పాపుల సంబంధం లేకున్నట్లయితే ఆ బాలారిష్ట దోషం ఉండదు. 3, 6, 11 స్థానాలలో పాపులుండి శుభులు కేంద్రాలలో ఉన్నట్లయితే ఆ బాలారిష్ట దోషం భంగమవుతుంది. అష్టమాధిపతి ఉచ్చగాని స్వక్షేత్ర మూల త్రికోణంలో ఉన్నట్లయితే ఆ బాలారిష్ట దోషాలు భంగమవుతాయి. తల్లి యొక్క జన్మ నక్షత్రమందు జన్మించిన స్త్రీలు తల్లిని చంపడానికి లేదా ఇబ్బంది కలగడానికి ఆస్కారం ఉంది. 3, 8 స్థానములు ఆయుస్థానములు, 2, 7, 12 స్థానాలు మారక స్థానములు, 7, 2 స్థానాధిపతులు తమ దశలందు మారకము ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ బాలారిష్ట గ్రహ దశలు మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే జన్మ లగ్నం నుండి చంద్రుడు 7వ ఇంట, జన్మ లగ్నం నుండి కుజుడు 8వ ఇంట, జన్మ లగ్నం నుండి రాహు 9వ ఇంట, జన్మ లగ్నం నుండి శని భగవానుడు 1వ ఇంట, జన్మ లగ్నం నుండి గురువు 3వ ఇంట, జన్మ లగ్నం నుండి రవి 5 కానీ 12వ ఇంట కానీ, జన్మ లగ్నం నుండి శుక్రుడు 6వ ఇంట, జన్మ లగ్నం నుండి బుధుడు 4వ కానీ 7వ ఇంట ఉన్నట్లయితే ఉన్న అరిష్ట జరగడానికి అవకాశం ఉంది లేదా ఇబ్బందులు కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇట్లు ఇబ్బంది కలగకుండా మనం ఆ దశలో వచ్చినప్పుడు తప్పనిసరిగా మారకం ఇబ్బందులు కలగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనం శాంతులు, మృత్యుంజయ జపం, హోమాలు, దానాలు చేసుకున్నట్లయితే మనం వీటి నుంచి మనం బయటపడటానికి ఆస్కారం ఉంది. అయితే ఈ బాలారిష్ట దోషాలు ఉన్నా సరే కొన్ని ఈ నక్షత్రాలలో జన్మించినట్లయితే అంటే మృగశిర 2, 3, 4 పాదాలు, ఆర్ధ పునర్వసు, అశ్లేష, పుబ్బ, చిత్త 3, 4 పాదాలు, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలలో, పూర్వభద్ర, రేవతి ఈ నక్షత్రాలందు జన్మించినట్లయితే దోషం లేదని చెప్పడం జరుగుతుంది. అట్లే లగ్నాలు మీన లగ్నం, మిథున లగ్నం, కటక లగ్నం, తులలందు చంద్రుడున్న బాలారిష్ట దోషాలు ఉండవు.
ఉత్తరాభాద్ర పుష్యమునందు స్వల్ప దోషం ఉంటుంది. ఈ లగ్న ఖండం కూడా మనం చూసుకున్నట్లయితే కర్కాటక సింహం, వృశ్చిక ధనుసు, మీనం మేషముల యొక్క మధ్యకాలము, గడియ కాలము, గండాంత కాలము మృత్యుప్రదము. కావున అవసరమైన శాంతులు జరిపించుకున్నట్లయితే ఆ శిశువుకి చదువులో కానీ లేదా ఇంట్లో కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవితం అభివృద్ధి కావడానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.